ఈ నెల 22వ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్య రామాలయాన్ని ప్రారంభించనున్న విషయం తెలిసిందే. రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. దీక్షలో భాగంగా మోడీ కఠిన నియమాలు పాటిస్తున్నట్లు సంబంధిత వర్గాలు తాజాగా వెల్లడించాయి. రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుకకు ముందు మోడీ 11 రోజుల పాటు అనుష్ఠాన దీక్ష చేపట్టారు. ప్రాణప్రతిష్ఠ కోసం భారతీయులందరికీ ప్రాతినిధ్యం వహించే సాధనంగా దేవుడు తనను ఎన్నుకున్నట్లు ప్రధాని మోడీ ఇటీవల ఎక్స్ వేదికగా వీడియో సందేశంలో తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని తాను 11 రోజుల ప్రత్యేక దీక్షను చేపడుతున్నానని తెలిపారు. ప్రధాని 11 రోజుల కఠిన నియమాలకు కట్టుబడి ఉంటారని, గ్రంథాలలో పేర్కొన్న అన్ని సూచనలను ఖచ్చితంగా పాటించాలని నిర్ణయించుకున్నారని తాజాగా అధికారులు తెలిపారు. ఎం నియమాన్ని పాటించే అభ్యాసకులు యోగా, ధాన్యంతో పాటు కఠినమైన కొన్ని ఇతర ప్రక్రియలను ఆచరించాల్సి ఉంటుందని అన్నారు. సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్త సమయంలో మేల్కోవడం, ధాన్యం, సార్వత్రికాహారం వంటివి ఇప్పటికే మోడీ దినచర్యలో భాగమయ్యారు. ప్రస్తుతం 11 రోజుల కఠోరమైన దీక్షలో భాగంగా ఉపవాసం చేయాలని ప్రధాని నిర్ణయించారని అధికారులు తెలిపారు. మోడీ ఈ 11 రోజులు నేలపైనే నిద్రిస్తున్నట్లు చెప్పారు. కేవలం కొబ్బరి నీళ్లను మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నట్లు వివరించారు.